జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. Sir sir digital stand వెళ్ళి దగ్గరికి వెళ్ళి నుంచో. కాళ్ళు కూర్చున్నాను ఎందుకు? ఇటు చూడు. నువ్వేం చదువుకున్నావు? అదే కాంక్రీట్ కాంక్రీట్ కార్ రోడ్డు గౌరవ పంపిస్తారా? రైట్ రంగయ్య, ఈ కాంక్రీట్ ఏంటి రైట్గా కాంక్రీట్ లాగా ఇచ్చండి. చూడు, కమ్యూనిటీ హాలు కొత్తలో నిర్మాణం చేయమని అడుగుతున్నారా? కమ్యూనిటీ హాల్ ఇంకోటి బిల్లులు ఇస్తాం. నీ నీకేమైనా పని అప్పుడు ఎంత పడింది ఒక బిల్లు? లక్ష యాభై వరకు ఇప్పుడు నీకు నీకు పడకపోతే ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు పడతాయి. మంచిగా చెరువు మంచి చెరువులాగా ఉంచండి. అట్లాగే రాసుకునేవా? ఇంకా అదే కరెంట్ ఏ కదా చూడు, వైర్లు ఏంటి అట్లా లూజు లూజుగా కనపడుతున్నాయి, నాకు చిరాకు కనిపిస్తున్నాయి. ఇంకా ఏమైనా చెప్తారా?
ఇప్పుడు కొమరేపల్లిలో బంగారు కుటుంబాలు పది తయారు చేద్దాం మనం. ఒక్కొక్కటికి రెండు లక్షల ఇరవై వేలు పావుల వడ్డీ మీద ఇస్తాం. పది మంది పేర్లు రేపటి కల్లా మీరు ఇవ్వండి. ఆ పంచాయతీలో రకరకాల వారు ఉంటారు. అక్కడ మెయిన్ హై స్కూల్ ఉంది. కొన్ని వందల మంది పిల్లలు గుండుగోలు నుంచి వస్తున్నారు. వాడు ఆపోజిట్ వెళ్ళాల్సి వస్తుంది. మీరెట్లా మీ కుటుంబ సభ్యుడిని కోల్పోయి బాధ కలిగి రోడ్డు మీద కూర్చుని ధర్నా చేశారో, ఎంత బాధలు పడ్డారో మాకు తెలుసు. ఆడు కడతానంటే పది మంది బ్రిడ్జి కడతానంటే ఆపిచ్చేశారు. అదే ఉపయోగపడరు. కొద్దిగా ఎదరికెళ్ళి సర్వీస్ రోడ్డు కూడా వేపిస్తున్నాం మీకు, ఎవరికి ప్రాణ ప్రమాదం లేకుండా. దానికి సర్వీ దానికి సర్వీస్ రోడ్డు వేస్తున్నాం. మీ మీ ప్రాణాలకు ప్రమాదం లేకోకుండా ఆ మెయిన్ రోడ్డు వేరు, సర్వీస్ రోడ్డు వేరు, సపరేట్ రోడ్డు వేస్తున్నాము. మీరు ఎవరు ఇబ్బంది పడుకోకుండా ఉండటం కోసమే ఆ బ్రిడ్జిని ఆపేశాము. ఇప్పుడు కట్టింది అయితే మనకేం ఉపయోగపడుతుంది? అది కట్టామని కంటి తుడుపు కోసం కడతమే తప్ప అదేం ఉపయోగపడేది కాదు. ఎంపీ గారితో కూడా మాట్లాడా, ఎంపీ గారు కూడా అది అయ్యేటట్లేదు, ఇదే చేద్దామన్నారు. కానీ కాదండి, ఇది కడితే ఉపయోగపడదు, వాళ్ళకి ఉపయోగపడదు, వీళ్ళకి ఉపయోగపడదు, ఎటు కాకుండా కడతామని చెప్పాము. ఇవాళే ఒప్పుకున్నారు. అది కూడా ఈ రోజు ఒప్పుకున్నారు వాళ్ళు, మేము కడతామని. ఇప్పుడు అందరికీ పనికొచ్చే ఉపయోగంగా మీరు ఇటు పక్క నుంచి అటు మోటార్ సైకిల్ ఎక్కి దిగేటట్టుగా పెడతాం, ఆటో ఇటు నుంచి ఎక్కి అటు దిగేటట్టు పెడతాం, కారు ఇటు ఎక్కి అటు పక్క వెళ్ళిపోయేటట్టు పెడతాం. మీకే మరి మీ మీ ప్రపోజల్ మీరే. మీ దాని తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఈ గుండుగోలు రోడ్డు కాకుండా ఆ రోడ్డు ఏటైంది మనకి. ఆ రోడ్డు ఏంటైతే ఆ సీతంపేటలో ఎంతమంది చచ్చిపోయారు, జరిగిందా లేదా? వాళ్ళకి మీకు కూడా ఇబ్బంది లేకుండా రోడ్డు ద్వారా సర్వీస్ రోడ్డు వేస్తాం. చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. తహసీల్దార్ దగ్గర లెటర్ తీసుకున్నారా? మరి ఎందుకు పడలా? ఫోటో తీయవా? హస్బెండ్ అక్కడ వచ్చాడు, కలిశాడు. ఉద్యోగం నీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉందా? బ్యాంకులో ఏమైనా వస్తుందా? ఎవరు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్? అక్కడ ఒక అప్లికేషన్ తీసుకుని బంగారు కుటుంబం కింద రెండు లక్షల ఇరవై వేలు ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు కింద శాంక్షన్ చేయించాం. నీకు పాల వడ్డీ ఇస్తాం, నువ్వు మేకలు మంచి చూసుకుని కొనుక్కో, నువ్వు చూసుకుంటావు, ఇలాంటి డబ్బులు ఇస్తాను. రెండు లక్షల ఇరవై వేలు శాంక్షన్ చేశాను. ఆ గేదెల విషయం కూడా, ఆ గేదెలు అంటున్నాను, మేకల విషయం కూడా రేపు పొద్దున్న స్టేషన్కి వెళ్ళండి. మీకు ఎవరు